Hi hello నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే జీకేలో భాగంగా ఫోర్త్ టాపిక్ దేశాలు-అధికారిక గ్రంథాలు. చాలా ఈజీగా ఫన్నీ కోడ్స్ అయితే నేర్చుకుందాం ఫ్రెండ్స్. చాలా బాగా గుర్తుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ అయితే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్.
అధికారిక గ్రంథాలు దేశాలు. బ్లూ బుక్ బ్రిటన్. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే బ్లూ ఫిలిమ్స్ టన్నుల కొలది ఉన్నాయంట. బ్లూ ఫిలిమ్స్ అంటే బ్లూ బుక్, టన్నుల కొలది అంటే Britain. Next grey book Japan, Belgium. Japan, Belgium. Belgium అనే దేశాన్ని నేను బజ్జీ అని పదంగా గుర్తుపెట్టుకున్నాను. బజ్జీ బజ్జీ అంటే మనకి బెల్జియం అనే వర్డ్ గుర్తుకు రావాలన్నమాట. Grey book Japan, Belgium. బూడిద రాసుకొని బజ్జీలు తింటూ జపం చేస్తున్నారు. బూడిద రాసుకొని అంటే గ్రే కలర్ని మనం తెలుగులో బూడిద రంగు అంటాం కదా, అందుకే ఇక్కడ బూడిద రాసుకొని అంటే గ్రే బుక్. జపం చేస్తున్నారు బజ్జీలు తింటూ, బజ్జీలు అంటే బెల్జియం, జపం చేస్తున్నారంటే Japan. Next white book China, Germany, Portugal. ఈ మూడు దేశాల్లోని అధికారిక గ్రంథం వైట్ బుక్ అనమాట. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే చిన్నపిల్లలకు జ్వరం వచ్చిందంటే వైట్ డ్రెస్ వేసుకుంటామని ఒకటే పోరు. మరొకసారి, చిన్నపిల్లలకు జ్వరం వచ్చిందంటే వైట్ డ్రెస్ వేసుకుంటామని ఒకటే పోరు. చిన్నపిల్లలు అంటే ఇక్కడ చైనా, చిన్న అంటే చైనా. జ్వరం వచ్చిందంటే, జ్వరం వచ్చినప్పుడే వీళ్ళు వైట్ డ్రెస్ వేసుకుంటామని పోరు పెడతారంట. జ్వరం అంటే ఇక్కడ జర్మనీ, వైట్ డ్రెస్ అంటే వైట్ బుక్, పోరు పెడతారంటే Portugal. Next green book Italy, Iran. Green dress వేసుకొని ఇంకా ఇటు రాను. గ్రీన్ డ్రెస్ వేసుకొని అంటే గ్రీన్ బుక్, ఇటు రాను, ఇటు అంటే ఇటలీ, రాను అంటే ఇరాన్. Orange book Netherland. నేను ముందు వీడియోలో నెదర్లాండ్ని మెదడు అనే పదాన్ని ఉపయోగించాను అనమాట. మెదడు అనే పదం వచ్చినప్పుడు నెదర్లాండ్ అనే దేశం మీకు గుర్తుకు రావాలి. ఆరు సంవత్సరాల నుండి మెదడు పనిచేయట్లేదు. మెదడు అంటే నెదర్లాండ్. మరొక కోడ్ చూసుకున్నట్లయితే మెదడు బాగా పనిచేయాలంటే ఆరెంజ్ ఫ్రూట్స్ బాగా తినాలి. మెదడు బాగా పనిచేయాలంటే ఆరెంజ్ ఫ్రూట్స్ బాగా తినాలి. ఆరెంజ్ ఫ్రూట్స్ అంటే ఆరెంజ్ బుక్, నెదడు అంటే నెదర్లాండ్. మెదడుని నెదడు అంటున్నాను ఎందుకంటే నెదర్లాండ్ అనే గుర్తుకు రావాలి కాబట్టి ప్రొనౌన్సియేషన్ మాత్రం నెదడు అని పిలుస్తున్నాను, పలుకుతున్నాను అనమాట. నెక్స్ట్ మరొక కోడ్ చూసుకున్నట్లయితే నా ల్యాండ్ ఆ రేంజ్లో ఉండాలి. నెదర్లాండ్, ల్యాండ్, నే అంటే నా, నా ల్యాండ్ అంటే ల్యాండ్, నెదర్లాండ్. నా ల్యాండ్ ఆ రేంజ్లో ఉండాలి అంటే ఆ స్థాయిలో ఉండాలని, ఆ రేంజ్ అంటే orange. Yellow book France. Fan దగ్గరకు ఎల్లు, వెళ్ళు అనట్లేదు నేను ఇక్కడ, ఎల్లు అంటున్నాను. ఫ్యాన్ దగ్గరకు ఎల్లు, ఫ్యాన్ అంటే ఫ్రాన్స్, ఎల్లు అంటే ఎల్లో బుక్. మరొక కోడ్ చూసుకున్నట్లయితే టీడీపీ వైసీపీకి అస్సలు పడదనమాట. టీడీపీ కలర్ ఏంటి? ఎల్లో కలర్, వైసీపీ గుర్తు ఫ్యాన్. నెక్స్ట్ శ్వేతపత్రం ఇండియా. శ్వేతకు మన భారతదేశం అంటే చాలా ఇష్టం. మరొకసారి నేను ఓవరాల్గా మీకు కోడ్స్ చెప్తాను friends. Blue book Britain, blue films టన్నుల కొలది ఉన్నాయంట. బూడిద రాసుకొని బజ్జీలు తింటూ జపం చేస్తున్నారు. చిన్నపిల్లలకు జ్వరం వచ్చిందంటే వైట్ డ్రెస్ వేసుకుంటామని ఒకటే పోరు. గ్రీన్ డ్రెస్ వేసుకొని ఇంకా ఇటు రాను. గ్రీన్ గ్రీన్ డ్రెస్ అంటే గ్రీన్ బుక్, ఇటు అంటే ఇటలీ, రాను అంటే ఇరాన్. ఆరు సంవత్సరాల నుండి మెదడు పనిచేయట్లేదు. మెదడు బాగా పనిచేయాలంటే ఆరెంజ్ ఫ్రూట్స్ బాగా తినాలి. నా ల్యాండ్ ఆ రేంజ్లో ఉండాలి. ఫ్యాన్ దగ్గరికి ఎల్లు. ఫ్యాన్స్కి ఎల్లో కలర్ అంటే ఇష్టం. టీడీపీ వైసీపీ పడదు కాబట్టి టీడీపీ కలరు ఎల్లో, వైసీపీ గుర్తు ఫ్యాను. శ్వేతకు మన ఇండియా అంటే చాలా ఇష్టం.
జీకేలో ఫోర్త్ టాపిక్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమౌంట్ సబ్స్క్రైబ్ అయితే నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you thank you for watching.